Ganga Jamuna రెండు ఒకటే దాంట్లో రండి. Very nice. Ganga Jamuna ఎందుకు పెట్టారు తెలుసా? మీరు ఎందుకు రబ్ చేసేసారు భయ్ మౌనిక? మీ చాక్లెట్ క్యాన్సర్. ఒకవేళ బా వాడ ఉంటే ఇది క్లాసెస్లో బాత్రూమ్ ఇది అప్గ్రేడెడ్ బిల్డింగ్. చెప్పండి ఇప్పుడు మనం చెప్పు మరి నాతో తీసుకోరా? తీసుకోండి. Very good. మీరు మీరే కదా వాలంటీర్ చేసి ఇక్కడ రాసింది. Very good. కూర్చో. అంటే as well as as long as it is వినపడితే సరిగా వినపడాలి. దయచేసి ఎవరిని మీరు నమ్మవద్దు, ఎవరంటే ఎవరిని. ఓకే, మీ చిన్నారిని ఇంకా పెద్ద మీ అక్కలు ఉంటారు కదా, మిమ్మల్ని అప్పుడప్పుడు గైడ్ చేస్తూ ఉంటారు, వారికి కూడా ఈ విషయాలంతా తెలియచేయండి. వెళ్ళి నేను మీ టీచర్స్తో మాట్లాడతాను ఉన్నారు. ఓకే సార్, అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. ఏదైనా ఇష్యూ ఉంటే సార్కి చెప్పండి. ఓకే, సీరియస్నెస్తో ఇక్కడ ఉన్న పిల్లల్ని చూసుకోవాలి. ఇది మన ఫస్ట్ విజిట్. నేను ఫస్ట్ టైం మీ అందరితో మీతో కలిసి ఉన్నాను, మీ అందరితో కలుస్తున్నాను కాబట్టి విజ్ఞప్తి చేస్తున్నాను. నెక్స్ట్ టైం మాత్రం విజ్ఞప్తి చేయను. ఫుడ్ విషయం కావచ్చు, పిల్లల భద్రతా విషయం, సంక్షేమ విషయంలో ఎక్కడైనా ఒక చిన్న లోపాలు జరిగితే మాత్రం I will get you remove from service. ఉంచుతాను. నాకు తెలుసు మీ అందరు ఎంత కష్టపడి ఎంత సంఘర్షాలు చేసి ఇక్కడ వరకు వచ్చారు. బట్ మనం ఒక స్థాయి వరకు వచ్చామంటే బాధ్యత గలగా ప్రవర్తించాలి కదా. లేదా ఉట్టిగా ఒక గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చింది, హ్యాపీగా హాయిగా ఇంట్లో ఉంటాము, రాము, విచ్చిలివిడిగా లీవ్స్ పెడతాము, అలా నడవదు. ఓకే, ఎఫ్ఆర్ఎస్ ఫేషియల్ అటెండెన్స్ ఉందా పిల్లలు?
చేస్తాం ఉంది మేడం.
అన్ని సిస్టమ్
అంటే frequently every fifteen days I'm visiting madam.
Kanti తీసుకురావాలి అంటే మేము కోరుకునేది కాదు. పిల్లలు ఇవన్నీ. అండ్ నాకు క్యాంపస్లో ఒక్కరు కూడా మగవాళ్ళు అస్సలు నాకు కనపడకూడదు. ఏ పని అయినా సరే, ఏ పని అయినా సరే పెద్ద పెద్ద గిన్నెలు ఉన్నాయి, ఐదుగురు తీసుకుపోవాలి అంతే. ఇప్పుడు ఏదైతే జరిగిందో ఆ పక్కన పెట్టండి. ఓకే, ఫుడ్ పాయిజనింగ్ కావచ్చు. ఎందుకు పిలిచానంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు, మిమ్మల్ని ఇబ్బంది నుంచి బయట పెట్టడానికి. ఎవరు వచ్చినా, మీ చుట్టం వచ్చినా, మీ భర్త వచ్చినా, మీ పిల్లలు వచ్చినా అండి, nobody can meet students.
ఇప్పుడు ఆ సంగీత వాళ్ళ తల్లిదండ్రి మానసిక పరిస్థితి ఆలోచించండి. ఏదైతే జరిగిందో మనం అందరం దాన్ని ఒక ఒక యాజ్ అన్ ఇన్సిడెంట్గా తీసుకొని మనం అందరం నేర్చుకోవాలి. నేను యాజ్ ఎ కలెక్టర్గా, మీ అందరు యాజ్ టీచర్స్గా, S M S. Okay, first and foremost food hygiene. Secondly, ఎవరైనా పిల్లవాళ్ళు కొంచెం డిఫరెంట్గా బిహేవ్ అవుతూ ఉంటే కొంచెం కూర్చోపెట్టి, అంటే వాళ్ళందరికీ ఒక్కరొకరితో ఒక రెప్యుటేషన్ ఉంటుంది. Let's say ఫలానా పిల్లలకి హిందీ టీచర్తో మంచి ర్యాప్ ఉంటుంది, వాళ్ళతో కూర్చోపెట్టి మాట్లాడిపించండి. Anybody and everybody will not open to the S O. అదేవిధంగా వాళ్ళ ఇంటికి చాలా ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటే ఒక వారానికి లేదా ఒక్కొక్క నెలకి రెండు మూడు సార్లు అడగండి, ఏంటి what is the issue అని. లీగల్ గార్డియన్ కాదు, లోకల్ గార్డియన్ కాదు, ఇది కాదు, అది కాదు. Okay, only and only parents, తల్లి తండ్రి అంతే.
పడితే మొత్తం ఊరు వాటర్ ఇవి అన్నీ వచ్చి ఇక్కడే ఆగుతాయి మేడం. మొత్తం స్టాగ్నెంట్ అవుతుంది.
కొంచెం లో లయింగ్ ఉంది. మరి ఈ చివరి వరకు ఏముంది?
ఏమి లేదు మేడం, అది అంతా గుంట.
అదంతా గుట్టనే మేడం, అదంతా గవర్నమెంట్ ల్యాండ్ ఓన్లీ.
Government land madam.
ప్రహారీ కావాలి, ఇంకా నుంచి ప్రహారీ కావాలి మేడం.
అక్కడ ఒక దర్గా ఉంటుంది మేడం. ఆ దర్గా దగ్గరికి జనాలు వస్తూ ఉంటారు.
కొద్ది ఇక్కడనే కొద్ది
నేను ఫెన్సింగ్ చేపిస్తాను.
కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ వచ్చింది నాబార్డులో.
వచ్చింది, నాబార్డ్లో వచ్చింది మేడం.
కాంపౌండ్
అయితే ఇది
కానీ వాళ్ళు దర్గా వాళ్ళు అంటే దేనితోని మాట్లాడారు?
ఎయిటీ ల్యాక్స్.
అయితే వాటర్ అంతా కూడా ఇక్కడ ఫ్లో అవుతుంది మేడం. ఇదంతా తెగిపోతుంది, అక్కడ వరకు ఆగిపోతుంది మేడం.
అది కాదమ్మా. ఇప్పుడు సి మీకు అక్కడ ఏదో గుంతలాగా ఉంది, ఏంటిది మరి?
అవును,
అక్కడ వాటర్ ఫ్లో అవుతూ ఉంటే సో అక్కడ వాటర్ నిలబడ
చాలా లోతుగా ఉంది మేడం అది.
Yes, नहीं तो फ्लो नाली में से बना के बाहर निकल रही है फ्लो के साथ। ये इसको जरा कवर कर, will talk to P R also.
ఒకసారి ఈరోజు విజిట్ చేయమనండి.
వస్తున్నారు.
ఇది నేను చేపిస్తాను. తర్వాత ఈరోజు ఎస్పీడిసిఎల్ వాళ్ళతో వైరింగ్ మొత్తం చేపియండి. డిఓ గారు వైరింగ్ చాలా ఖరాబ్ ఉంది, అర్థం మీకు కష్టం అనేది మిస్సింగ్. ఇది అయినాక బెడ్లు అంతా సామాన్లు నేను
గ్రౌండ్ బాగా.
అటువైపు ఉన్న వాటర్ వేడి అన్నీ ఒకటే వైపు రాకుండా సో వాళ్ళు ఇలా వాళ్ళు చూసి ఎట్లాగో రెండు మూడు రోజులు సెలవు ఇస్తున్నారు.